Tollywood super star Mahesh Babu Sarkaru Vaari Paata చిత్రం హిట్ కావడంతో మంచి జోష్గా ఉన్నాడు. పాన్ ఇండియా స్టార్గా తన గ్రాండ్ ఎంట్రీని రాజమౌళి డైరెక్షన్లో ఇవ్వనున్నాడు. ఈ చిత్రం బడ్జెట్ 1000 కోట్లని తెలుస్తోంది. అంటే వసూళ్ల టార్గెట్ 2000 కోట్లకు పైమాటే. ఈ సినిమా కంటే ముందుగా త్రివిక్రమ్ శ్రీనివాస్ డైరెక్షన్లో మరో చిత్రంలో నటించబోతున్నాడు మహేష్. అలవైకుంఠపురంలో సినిమాతో తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ రికార్డు వసూళ్లని సాధించాడు త్రివిక్రమ్ శ్రీనివాస్. దర్శక రచయితగా త్రివిక్రమ్కి ఒక బ్రాండ్ వాల్యూ ఉంది. మహేష్ స్టార్డమ్, త్రివిక్రమ్ బ్రాండ్ వాల్యూలతో వీరి కాంబో 500 కోట్లు కొల్లగొడుతుందని అంచనా వేస్తున్నారు ట్రేడ్ నిపుణులు. అందుకు తగిన విధంగా మహేష్ బాబు కూడా రాజీ పడకుండా క్వాలిటీ కోసం తపన పడుతుండటాన్ని ఉదాహరిస్తున్నారు క్రిటిక్స్. ఏ సన్నివేశంలోనైనా ఎంత వీలైతే అంత సహజంగా నటించడానికి ప్రయత్నిస్తున్నాడు మహేష్. తన పర్ఫార్మెన్స్లో the best ఇవ్వటానికి తపన పడుతుంటాడు. డైరెక్టర్ ఓకే చెప్పిన షాట్కి కూడా మరో 3-4 టేకులు తీసుకోవటానికి చొరవ చూపుతుంటాడు మహేష్. సీన్ బాగా వచ్చిందని మహేష్ దగ్గరికి వెళ్లి ఎంతో ఆనందంగా చెప్పినప్పటికీ డైరెక్టర్తో వన్ మోర్ ప్లీజ్ అని ఎంతో కూల్గా అడుగుతాడట. షాట్ బాగుంది సార్, ఇంకెందుకు వదిలేయండి అన్నా సరే మరో టేక్కి కన్విన్స్ చేస్తాడట. ఆయన తపనని దర్శకులు కూడా ఎంతో ప్రోత్సహిస్తున్నారని టాక్. నచ్చని సీన్స్తో ఎడిటింగ్ టేబుల్ దగ్గర ఇబ్బంది పడే కన్నా ముందుగా ఇలా జాగ్రత్త పడితే మంచిదే కదా అంటున్నారు సినీ నిపుణులు.